Statue of Liberty చూడడానికి వచ్చాం కదా.
ఇప్పుడు మనం లిబర్టీ స్టేట్ పార్క్ అని ఒక స్టేట్ పార్క్. జనరల్గా పార్కులు స్టేట్ పార్క్ అని, నేషనల్ పార్క్ అని ఉంటుంది. ఇది స్టేట్ పార్క్. ఇది న్యూజెర్సీలో ఉంది. న్యూజెర్సీ నుంచి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని చూడాలంటే ఈ స్టేట్ పార్క్కి వస్తే ఇక్కడ ఒక ఫెర్రీలు ఉంటాయి. ఫెర్రీలు అంటే పెద్ద బోట్లు లాగా ఉంటాయి. ఆ బోట్లు ఎక్కి మనం Statue of Liberty చూడొచ్చు. ఇప్పుడు చూస్తే ఆ చివర్లో Statue of Liberty ఉంది.
అదిగో అక్కడెక్కడో కనపడుతుంది. అదే లైట్ గ్రీన్ గా ఉంది, అంతేనా? అది పెయింట్ వేసిందా?
అది బేసికల్లీ ఆ సముద్రం నుంచి వచ్చే గాలుల వల్ల తుప్పు పట్టింది. ఆ తుప్పు పట్టిన కలరు గ్రీన్ కలరు.
ఆహా,
జనరల్గా అది I think బ్రాంజ్తో తయారై ఉంటుంది.
సో ఆ గాలుల వల్ల అట్లా వచ్చిందా?
ఇప్పుడు ఇటు సైడ్ చూస్తే ఇక్కడ అక్కడ కనపడే బిల్డింగ్స్ అంతా న్యూయార్క్ సిటీలో ఉండే బిల్డింగ్స్.
ఇదేంటిది? ఆహా, అక్కడ కనపడేదంతా WTCC ఇది. అవన్నీ బిల్డింగ్స్ న్యూయార్క్ సిటీ. ఇప్పుడు మనం Statue of Liberty చూడడానికి బోటు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇదంతా అదే. ఇవాళ చాలామంది వస్తున్నారు, సండే కాబట్టి. New York city మనం బోట్లో వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. బోట్లో వెళ్ళడానికి ఈ టికెట్స్ తీసుకున్నాము, ఇప్పుడు బయలుదేరుతున్నాము చూడండి. అక్కడికి వెళ్ళి మనం అక్కడ చెకింగ్ ఉంటుంది, ఆ చెకింగ్ చేసుకొని మనం బోట్లోకి వెళ్తాం. మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిపోయాం. సెక్యూరిటీ చెకింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం అక్కడ దూరంగా కనపడుతున్న స్టాచ్యూ సిటీ క్రూజెస్ అని ఉంది కదా, ఆ బోట్లో ఎక్కబోతున్నాము మనం Statue of Liberty చూడడానికి. ఇక్కడంతా టూరిస్టులు వచ్చున్నారు, ఇవాళ సండే కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు.
ఎవరండి మీరు?
మేము ఆంధ్ర నుంచి వచ్చామండి, ఇండియా నుంచి ఆంధ్ర నుంచి వచ్చాము.
ఏం చేయడానికి వచ్చారు?
అది Statue of Liberty చూడడానికి వచ్చాము. ఇవాళ Statue of Liberty చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడ చాలా మంది ఇండియన్స్ కనపడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇదిగో ఆ సిటీ క్రూజెస్, స్టాచ్యూ సిటీ క్రూజెస్లో మనం ఎక్కబోతున్నాము. ఇక్కడ భయంకరంగా చలి ఉందండి. ఇదిగోండి దగ్గరలో మనం వచ్చేసాము. మనం పైకి వెళ్తున్నాం. పైకి వెళ్తే వ్యూ బాగుంటుంది. బోట్లో నుంచి WTC centre, WTCని చూస్తున్నాము. అటు సైడ్ న్యూయార్క్ సిటీలో WCC. చిన్న చిన్న అది ఓన్ బోట్స్ అంట అక్కడ దూరంగా కనపడేవి.
మనం ఈ క్రూజెస్లో పోతాం అన్నమాట Statue of Liberty చూడడానికి. అక్కడేదో దూరంగా ఒక స్టీమర్ పోతా ఉంది. ఆ క్లౌడ్స్ చాలా భలే బాగా బ్రైట్గా భలే ఉన్నాయండి క్లౌడ్స్. సెట్టింగ్ చేసినట్టుంది. అక్కడ దూరంగా ఒక హెలికాప్టర్ కూడా ఉంది. హెలికాప్టర్ ద్వారా కూడా పోతారట Statue of Liberty చూడడానికి. కానీ మేము విమాన ప్రయాణం అనుభూతి ఉంది కాబట్టి ఇందులో కూడా పోదామని, ఈ క్రూజెస్లో కూడా పోదామనే ఉద్దేశంతో మేము ఇది ఎక్కాము. మూవ్ అవుతుంది ఈ క్రూజీ. ఫిలప్ అయిపోయింది కాబట్టి మూవ్ అవుతున్నట్టుంది. ఒకప్పుడు ఇది అమెరికాకి ఎంటర్ కావాలంటే ఇదే మెయిన్ అనమాట. సో ఇది కనపడగానే అమెరికా మనం వచ్చాము అని అనుభూతి ఉండేది. ఇప్పుడు దీన్ని దాటి వెనక అమెరికా బాగా విస్తరించిందంట. ఇది ఒక రివరు అండ్ అట్లాంటా సీ రెండు మిళితమైన ప్రదేశంలో ఈ చిన్న ఐలాండ్లో ఉందన్నమాట ఈ Statue of Liberty. AC అది Atlantic Ocean, అది river Hudson river
Atlantic Ocean, Hudson River, Hudson River వెళ్ళి అట్లాంటిక్ ఓషన్ కలుస్తుంది.
కలుస్తుంది. ఆ రెండింటికి కలిసిన ప్రదేశం ఒక చిన్న ఐలాండ్ ఉంటే అక్కడ ఈ Statue of Liberty పెట్టారని. ఇప్పుడు మనం వెనక WTC centre వెనక్కి వెళ్ళి ఇటు వెళ్తాం అనమాట.